హలో అండి, ఈరోజు అటుకులు పోహా చేస్తున్నా. అటుకులు బాగా కడిగి ఇలా చిల్లుల బేషన్లో వేయాలి. ఇలా కడిగి చిల్లుల బేషన్లోకి వడగట్టి పెట్టుకోవాలి శుభ్రంగా కడుక్కొని. పోహాకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, పల్లీలు పల్లీలు బాగా ఫ్రై అయ్యేదాకా కలపాలి. రెండు రెమ్మల కరివేపాకు, ఇలా పల్లీలు మగ్గాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాక సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు మీడియం సైజు ఒక మూడు టమాటాలు వేయాలి. హాఫ్ కిలో అటుకులు తీసుకున్నాం. టమాటా కూడా మగ్గేదాకా ఉంచాలి. టమాటా మగ్గాక కడిగి పెట్టుకున్న అటుకులు ఇందులో వేయాలి. వేసి బాగా కలిసేదాకా కలపాలి. ఇలా బాగా కలిసేదాకా కలిపి సాల్ట్ సరిపోకుంటే మళ్ళీ కొంచెం వేసుకోవాలి. నాకు సరిపోలేదు, చూసుకొని వేసుకోవాలి. అటుకులు ఉప్పు ఉప్పు ఉంటాయి కనుక సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అంతే, వేడి వేడి అటుకుల పోహ రెడీ. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అటుకుల పోహ వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారితే టేస్ట్ ఉండదు.